మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఇంటిపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేయడం పట్ల బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుండారం గ్రామంలో జరిగిన ఈ ఘటనపై పోలీసులు ఇప్పటికే చర్యలు తీసుకోకపోవడం పట్ల ఆదివారం బెజ్జంకిలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి ఆందోళన వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ 3 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఇంటిపై దాడి జరిగినప్పటికీ నిందితులను పోలీసులు అరెస్టు చేయకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అనుచరులు ఇప్పటివరకు 3 సార్లు రసమయి బాలకిషన్ నివాసంపై దాడులకు పాల్పడ్డారని ఆరోపించారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడాన్ని బీఆర్ఎస్ సహించబోదని హెచ్చరించారు.
వాళ్ళకి 3 రోజులు అవుతుంది, వాళ్ళని శిక్షించిన దాఖలా లేదు. వాళ్ళని శిక్షించకుంటే మేము ప్రతి ఊరిలో అరెస్ట్మెంట్ చేస్తాం, ప్రతి ఊరిలో అల్లగోళం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా డాక్టర్ రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ దసరా ముందు మీరు రామ్లీలా చేస్తుర్రు, రామ్లీలాకు చందాలు వసూలు చేస్తుర్రు, చందాలు వసూలు చేస్తే వసూలు చేయండి, కానీ దానికి ఇష్టం వచ్చిన చందాల రూపాయలకు వసూలు చేస్తుర్రు. కానీ పల్లెలలో మన మానకొండూరు కాన్స్టిట్యున్సీలో 140 గ్రామాలు ఉన్నాయి. బతుకమ్మ ఆడడానికి మన లైట్ లేవు, ఇబ్బంది అవుతుంది. మీరు దాన్ని తక్షణమే ఆలోచన చేసి బతుకమ్మ దాంట్లోకి పోయడానికి లైట్లు కానీ వాళ్ళకి వసూలు కానీ ఏర్పాటు చేయాలి. ఊరికొక 1,00,000 రూపాయలు ఇవ్వాలి, దాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మీరు దాని గురించి రామ్లీలా గురించి పైసలు అవసరం ఉన్నట్టయితే నేను డబ్బులు ఇస్తా, నా చెక్కు రాసిస్తా, మీరు రామ్లీలా చేసుకోర్రి. కానీ ప్రతి విలేజ్కి మాత్రము 1,00,000 రూపాయల చొప్పున మీరు విరాళం ఇస్తారో, మీరు ప్రభుత్వ నిధుల నుంచి ఇస్తారో ఏదో చేస్తారు, కానీ మన ప్రజలకు మాత్రము అసౌకర్యం లేకుండా సౌకర్యం కల్పించాలని మాట్లాడితే గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ పాత్రికా మిత్రుల సాక్షిగా ఇష్టం వచ్చినట్టు పాత్రికలను కూడా అవమానపరిచే విధంగా మాట్లాడినావు. ఇది నీకు ఎంతవరకు
ముట్టడి అంటే ఇంటి ముందు పోతారు కానీ ఇంటెనక నుంచి పోయి ఇంటెనక అద్దాలు పగలగొట్టి లేకపోతే ఏదో అరాచకంగా గుండాలను పంపించి ఏదో చేద్దామన్నాడు. మీ పాలనకు అవివేకం ఇది. ఎందుకంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేము ప్రజలను కాపాడుతాం, లేకపోతే మేము సహనంతో ఉంటాం, అది ఇది అన్నారు. ఈరోజు మీరే ఫస్ట్ మాట్లాడి విలేకరుల సాక్షిగా ఒక విలేకరులను అవమానపరుచుకుంటూ ఒక మాజీ ఎమ్మెల్యేను ప్రజాప్రతినిధిని విలువ లేకుండా మాట్లాడి తర్వాత ఆయన మీకు మాట్లాడిన దాన్ని మీరు ఎడిట్ చేసి కటింగ్ చేసి పక్కదో పట్టించి.